కృష్ణా జిల్లా మచిలీపట్నంలో భారీ వర్షాల కారణంగా ముంపుకు గురైన పలు లోతట్టు ప్రాంతాల్లో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. వర్షాలు, వరదల వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. అప్రమత్తంగా ఉండాలని ప్రజలను సూచించారు. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నూజివీడు నియోజకవర్గం వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. అగిరిపల్లి, చాట్రాయి, ముసునూరు మండలాల్లో చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. పలు గ్రామాల్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరుతుంది. మచిలీపట్నం కల్లూరు ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. నూజివీడులోని మామిడి పరిశోధన కేంద్రం, agricultural polytechnic college, agricultural polytechnic కళాశాల, మడుపల్లి తాతయ్య జూనియర్ కాలేజీ ప్రాంగణంలోకి భారీగా వరద నీరు చేరుతోంది.